క్రీస్తునాథుని యందు ప్రియ విశ్వాసులారా, ఈరోజు తల్లి శ్రీసభ పరమ పవిత్ర త్రిత్వైక సర్వేశ్వరుని మహోత్సవాన్ని కొనియాడుతూ ఉంది. త్రిత్వము అంటే ఒకే సర్వేశ్వరునిలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు అనే ఈ యొక్క పరమ రహస్యాన్ని ఈరోజు మనము కొనియాడుతూ ఉన్నాము. మొట్టమొదటిగా మనము గమనించినట్లయితే అనేకమైన పండుగలను మనము జరుపుకుంటూ ఉన్నాము. జరుపుకున్నామా? క్రిస్మస్ పండుగ అని, ఈస్టర్ పండుగ అని. మరి ఆ పండుగలన్నింటితో పోలిస్తే ఈ యొక్క పండుగ అతి ప్రాముఖ్యమైనది. ఎందుకు అంటే కథోలికులుగా మన యొక్క విశ్వాసము మనం ఈరోజు వ్యక్తపరుస్తూ మన యొక్క కర్త అయిన సర్వేశ్వరుని ఆరాధించే ఈ రోజుని మనము ఎంతో గొప్పగా జరుపుకోవాలి అని తల్లి శ్రీసభ ఈ యొక్క ఆదివారము నాడున మనము త్రిత్వైక సర్వేశ్వరుని పండుగగా జరుపుకోవాలని మన నుండి కోరుతూ ఉంది ప్రియ విశ్వాసులారా. మరి ముఖ్యముగా త్రిత్వము అంటే ఏమిటి అంటే పిత, పుత్ర, పవిత్రాత్మ సర్వేశ్వరులు ముగ్గురు వ్యక్తులుగా ఉన్నప్పటికీ కూడా వారు ఒకే సర్వేశ్వరుడు, అంటే ఒకే దేవుడు గాని అందులో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు అని మనము విశ్వసిస్తూ ఉన్నాము. మనకి ఇది అర్థం కాకపోవచ్చు. 1 + 1 + 1 ఎంత అవుద్ది? 3 అవుద్ది. కానీ ఈ సందర్భంలో మనం చూసుకున్నట్లయితే 1 + 1 + 1 ఒకటే అవుద్ది. దీనికి కారణం ఏమిటి అంటే ఈ ఒకే సర్వేశ్వరుడు ఈ యొక్క ముగ్గురు వ్యక్తులుగా ఉన్నప్పటికీ కూడా ఆయన ఒకే స్వభావము, ఒకే శక్తి, ఒకే సామర్థ్యము కలిగి ఉన్నారు ప్రియ విశ్వాసులారా. మరి మనము ఇక్కడ ఒక ముఖ్యమైన విషయాన్ని గమనించాలి. ఈ యొక్క ముగ్గురు వ్యక్తుల గొప్పతనం ఏమిటి అంటే ఈ యొక్క ఆదివారము నాడే ఈ యొక్క ముగ్గురు వ్యక్తులు కూడా తమను తాము బయలుపరచుకోవడాన్ని, తమను తాము వ్యక్తపరచుకోవడాన్ని మనం చూస్తూ ఉన్నాము. ఈ యొక్క సృష్టిని చేయడము ఏనాడు ఆరంభించారు తండ్రి దేవుడు? ఆదివారము నాడు ఆరంభించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి క్రీస్తు ప్రభువు దేవుని కుమారుడై ఉండి ఈ లోకానికి వచ్చి నిన్ను నన్ను రక్షించడానికి మరణించి శిలువ మీద ఆదివారము నాడు పునరుత్థానము చెంది మన యొక్క రక్షణకి శ్రీకారాన్ని చుట్టి ఉన్నారు ప్రియ విశ్వాసులారా. మరి మూడవదిగా పోయిన ఆదివారము నాడు త్రిత్వములో మూడవ వ్యక్తి అయిన పవిత్రాత్మ దేవుడు ఈ లోకములోనికి పెంతెకోస్తు పండుగ రోజున రావడాన్ని మనము చూస్తూ ఉన్నాము. అందుకే ప్రతి ఆదివారము కూడా ఎంతో గొప్ప పండుగగా కథోలికులము, క్రైస్తవులమైన మనము జరుపుకుంటూ ఉంటాం ప్రియ విశ్వాసులారా.
మరి ఈ యొక్క త్రిత్వము యొక్క గొప్పతనాన్ని మనము చూసినట్లయితే ఒకే దేవుడు లేదా ఒకే సర్వేశ్వరుడు అందు ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. వీరు సరి సమానులు. మరి తండ్రి దేవుడు సకల లోకాన్ని చేశాడు కదా, ఆయన గొప్ప అని, లేదా తన కుమారుడు ఈ లోకానికి వచ్చి బాధలు అనుభవించారు కదా, ఆయనే గొప్ప, లేదా పవిత్రాత్మ దేవుడు ఎల్లవేళలా ఆ యొక్క సృష్టిని నూతనీకరిస్తూ తన యొక్క జ్ఞానాన్ని వసుకుతూ ఉన్నాడు కదా, ఆయన గొప్ప అని వీరిలో ఎటువంటి హెచ్చు తగ్గులు తేడాలు ఉండవు ప్రియ విశ్వాసులారు. ఎందుకంటే వీరు అన్నింటిలోనూ సరి సమానులుగా మనము విశ్వసిస్తూ ఉంటాము. ఎవరు ముందు వచ్చారు, ఎవరు వెనుక వచ్చారు అని కూడా మనము గమనించము. ఎందుకంటే సృష్టి ఆరంభములో తన యొక్క వాక్కు రూపంలో క్రీస్తు ప్రభు అక్కడ ప్రత్యక్షమై ఉంటే ఆ యొక్క జలముల మీద పవిత్రాత్మ పారాడుతూ ఉంది. తండ్రి దేవుడు ఏమో యొక్క సృష్టిని ఆరంభించి దాన్ని సృష్టించడాన్ని మనము చూస్తూ ఉన్నాము. మరి ఈ యొక్క పండుగని మనం ఎందుకు జరుపుకుంటూ ఉన్నాము అంటే, త్రిత్వైక దేవుడు మనల్ని రక్షించి తాను యొక్క ముగ్గురు వ్యక్తులుగా ఉన్న ఒకే సర్వేశ్వరుడు మనకి ఎన్నో గొప్ప కార్యాలు చేశారు కాబట్టి ఆయనకు మనము కృతజ్ఞతలు తెలియజేయడానికే ఈ యొక్క పండుగని మనము కొనియాడుతూ ఉన్నాము. మొట్టమొదటిగా 1030వ సంవత్సరములో ఈ యొక్క త్రిత్వైక దేవుని మహోత్సవాన్ని మనము కొనియాడు ఉన్నాము. ఆ తర్వాత 1334లో 22వ జాన్ పాపు గారు ఈ యొక్క పండుగని యావత్ శ్రీసభ కూడా ఎంతో ఘనముగా జరుపుకోవాలి అని మన నుండి కోరుతూ ఉంది. మరి త్రిత్వము, త్రిత్వైక దేవుడు అనే అంశము బైబిల్లో మనకి ఎక్కడైనా కనబడుతుందా? ఎక్కడ కూడా కనబడదు ప్రియ విశ్వాసులారా. కానీ మనము ఈ యొక్క మన దేవుణ్ణి త్రిత్వైక సర్వేశ్వరుడు అనడానికి మాత్రము అనేకమైన ఆధారాలను మనము చూస్తూ ఉన్నాము. మొట్టమొదటిగా ఆదికాండము 1వ అధ్యాయం 26వ వచనములో మనము చూస్తూ ఉన్నాము, వారిని మన రూపములో చేసేదము అని ఏకవచనముతో కాకుండా బహువచనములో దేవుడు మాట్లాడడాన్ని మనం చూస్తూ ఉన్నామంటే సృష్టి ఆరంభంలో ఒకే సర్వేశ్వరుడు ఉన్నప్పటికీ ఒక వ్యక్తి కాదు, వారు ముగ్గురు వ్యక్తులుగా ఉన్నారు అని మనం చూస్తూ ఉన్నాం. మరి అదే ఆది కాండములో 18వ అధ్యాయము 2వ వచనములో కూడా అబ్రహామును సందర్శించడానికి వెళ్ళినప్పుడు ఆ ఒకే సర్వేశ్వరుడు ముగ్గురు వ్యక్తులుగా ఆయన దగ్గరికి వెళ్ళడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి అదే విధముగా ఆది కాండము 11వ అధ్యాయం 7వ వచనములో కూడా గోపురాన్ని వారు నిర్మించినప్పుడు మనము వెళ్ళి వారి యొక్క భాషను తారుమారు చేద్దాము అన్నప్పుడు కూడా అక్కడ ఏకవచనముతో కాకుండా బహువచనముతో మనం మాట్లాడడాన్ని చూస్తూ ఉన్నాం ప్రియ విశ్వాసులారా. అంటే వారు ఒక్కరు కాదు, ముగ్గురు, కానీ ఒకే సర్వేశ్వరునిగా మనము కొనియాడుతూ ఉన్నాము. అదే విధముగా మన యొక్క నూతన నిబంధనలో కూడా అనేక సందర్భాలలో మనం చూస్తూ ఉన్నాము. మొట్టమొదటిది లూకా సువార్త 1వ అధ్యాయం 26 నుండి 38 వరకు చూసినట్లయితే తల్లి మరియమ్మ దగ్గరికి ఆ యొక్క శుభవచనాన్ని పలకడానికి వచ్చింది ఎవరు? గబ్రియేలు దేవదూత. మరి ఆమెను పంపింది ఏమో తండ్రి దేవుడు అయితే, ఆ యొక్క కుమారుడు ఏమో తన యొక్క గర్భములో వేంచేసి ఉన్నారు. పవిత్రాత్మ ఏమో ఆ యొక్క తల్లిని ఆవరించడాన్ని మనం అక్కడ ముగ్గురు వ్యక్తుల క్రియని మనము చూస్తూ ఉన్నాము. అదే విధముగా బాప్తిస్మ యోహాను గారిచే జ్ఞాన స్నానము పొందినప్పుడు మత్తయి సువార్త 3వ అధ్యాయము 16, 17 వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. యేసు ప్రభు ఏమో జ్ఞాన స్నానము పొందినప్పుడు ఆత్మ ఏమో పావురము రూపంలో అక్కడికి వేంచేస్తే, తండ్రి దేవుడు ఏమో తన యొక్క స్వరము ద్వారా, తన యొక్క వాణి ద్వారా అక్కడ ప్రత్యక్షం అవ్వడాన్ని మనం చూస్తూ ఉన్నాము ప్రియ విశ్వాసులారా. అదే విధముగా మనము ఒక 2 వారాల క్రితం జరుపుకున్న క్రీస్తు మోక్షారోహణ పండుగ నాడు ఆయన మోక్షారోహణ అవ్వడానికి ముందు శిష్యులతో పలికి ఉన్నారు, మీరు ప్రపంచమంతటా వెళ్ళి పితా పుత్ర పవిత్రాత్మ నామమున అందరికీ కూడా జ్ఞాన స్నానము వసుగుము అని సాక్షాత్తు ఈ యొక్క త్రిత్వము గురించి యేసు ప్రభువే పలకడాన్ని మనం చూస్తూ ఉన్నాము ప్రియ విశ్వాసులారా. మరి యోహాను సువార్తలో 15వ అధ్యాయం నుండి 18వ అధ్యాయం వరకు ఎంతో చక్కగా ఈ యొక్క పిత సర్వేశ్వరుడు సకలాన్ని సృష్టించాడు అని, సకలాన్ని సృష్టించి పోషిస్తున్నాడు అని మనము వింటూ ఉన్నాము. మరి పుత్రుడైన యేసు ప్రభు ఏమో పాపములో మ్రగ్గిపోతున్న మనల్ని విమోచించడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నాడు అని, అదే విధముగా పవిత్రాత్మ ఏమో మనకు సత్యాన్ని బోధించి మనల్ని విమోచించి మనల్ని నూతనీకరించడానికి ఈ లోకానికి వచ్చింది అని యోహాను సువార్థికుడు ఎంతో స్పష్టముగా మనకి తెలియజేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం ప్రియ విశ్వాసులారా. మరి ఈ యొక్క క్రైస్తవ జీవితంలో ఈ యొక్క త్రిత్వాన్ని మనము అనునిత్యము కూడా కొనియాడుతూ ఉంటాము. ఏ పని చేసినా గాని మొట్టమొదటిగా మనం ఏం చేస్తాం? పితా పుత్ర అని ఆ యొక్క త్రిత్వాన్ని మనల్ని మనము త్రిత్వము ద్వారా, సిలువ గుర్తు ద్వారా ఆశీర్వదించుకుంటూ ఉంటాము. అదే విధముగా ఏ పని ముగించినా గాని ఇదే సిలువ గుర్తుని మళ్ళీ మనము వేసుకుంటూ ఉంటాము. అదే విధముగా ఏ యొక్క దివ్య సంస్కారములోనైనా, జ్ఞాన స్నానములోనైనా, భద్రమైన అభ్యంగనలోనైనా, దివ్య ప్రసాదములోనైనా, ఇంకా మిగిలిన ప్రతి ఒక్క దివ్య సంస్కారములో కూడా మనం ఈ యొక్క త్రిత్వాన్ని కొనియాడి పితా పుత్ర పవిత్రాత్మలని మనము పిలుస్తూ వారిని మనము స్తుతించి ఆరాధించడాన్ని మనము చూస్తూ ఉంటాం ప్రియ విశ్వాసులారా. మరి ఈ రోజుల్లో మనం చేయట్లేదు, కానీ 3 సార్లు దేవాలయము చెంత గంటను మోగించి ఆ యొక్క త్రిత్వాన్ని కూడా మనము గుర్తుకు చేసుకునే వాళ్ళము. ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలపు వేళ త్రికాల జపాన్ని జపించినప్పుడు ఆయన త్రిత్వాన్ని మనము గుర్తుకు చేసుకోవడాన్ని మనము చూస్తూ ఉండే వాళ్ళము ప్రియ విశ్వాసులారా. మరి మనల్ని మనము ఆశీర్వదించుకున్నప్పుడు త్రిత్వాన్ని యొక్క సిలువ గుర్తు వేసుకుంటూ ఉంటాం. ఏ గురువైనా మనల్ని ఆశీర్వదించడానికి వచ్చినప్పుడు కూడా ఇదే సిలువ గుర్తుని వారు మన మీద వేసి మనల్ని దీవించడాన్ని కూడా మనము చూస్తూ ఉంటాం ప్రియ విశ్వాసులారా. మరి మన జీవితంలో ఈ యొక్క త్రిత్వేక సర్వేశ్వరుని యొక్క గొప్పతనాన్ని గూర్చి మనము ఏమి నేర్చుకోవాలి అని ఈరోజు మనము ధ్యానం చేసినట్లయితే ఇదంతా కూడా మనకు అర్థం కాకపోవచ్చు. ఒక వ్యక్తి ఒకే సర్వేశ్వరుడు ఏంటి, అందులో ముగ్గురు వ్యక్తులు ఉండడము ఏంటి అని ఇది మనకి అర్థము కానవసరం లేదు. కానీ మనము దాన్ని విశ్వసించి మనలో ఆ యొక్క త్రిత్వేక సర్వేశ్వరుడు ఉన్నాడు, మనం విశ్వసించే ఆ ప్రభువు త్రిత్వేక సర్వేశ్వరుడు అని మనము విశ్వసించాలి అని తల్లి శ్రీ సభ మన నుండి కోరుతూ ఉంది ప్రియ విశ్వాసులారా. దీనికి సంబంధించి పునీత అగస్టీను గారంట ఒకరోజు ఒక సముద్ర తీరాన, బీచ్ అంటాం కదా, అక్కడ నడుస్తూ ఉన్నారంట. నడుస్తూ ఉన్నప్పుడు ఒక చిన్న పిల్లవాడు ఇక్కడ ఉన్నాడు కదా, అంత వయస్సు ఉన్న చిన్న పిల్లవాడు ఆ యొక్క సముద్రపు ఒడ్డున ఇసుకలో ఒక చిన్న రంధ్రాన్ని చేసి ఆ యొక్క సముద్రములో నుండి దోసలో నీళ్లు పట్టుకుని వచ్చి ఆ యొక్క చిన్న గుంతల దాన్ని నింపుతూ ఉన్నాడు అంట. అప్పుడు అగస్టీన్ గారు ఏం చేస్తున్నావు నానాను అని అడిగినప్పుడు, నేను సముద్రాన్ని ఖాళీ చేసి ఈ యొక్క గుంతలో నేను ఈ యొక్క రంధ్రములో నేను నింపుతూ ఉన్నాను అని చెప్పి ఉన్నాడంట. ఇప్పుడు అగస్టిన్ గారు నవ్వుతూ, అది సాధ్యమేనా నీకు అని అడిగినప్పుడు ఆ యొక్క చిన్న పిల్లవాడు కూడా తిరిగి అగస్టీను గారిని ఇదే విషయాన్ని గురించి ప్రశ్నిస్తూ ఉన్నాడు. మరి నీవేం చేస్తూ ఉన్నావు? ఆ యొక్క గొప్ప సర్వేశ్వరుడు త్రిత్వైక దేవుణ్ణి నీవు అర్థము చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నావు, కానీ నీకు అది అర్థము కాదు. ఎందుకంటే ఈ యొక్క సముద్రాన్ని ఏ విధముగా అయితే మనము ఖాళీ చేయలేమో ఆ యొక్క త్రిత్వేక సర్వేశ్వరుని కూడా అర్థము చేసుకోవడము అంత కష్టము అని ఆయన తెలియజేస్తూ ఉన్నారు ప్రియ విశ్వాసులారా. అందుకే మనము ఇదొక పరమ సత్యముగా మనం విశ్వసిస్తాము. దీన్ని మన యొక్క తెలివితేటలతో అర్థం చేసుకోవడము కంటే మన యొక్క హృదయముతో దీన్ని అర్థం చేసుకున్నట్లయితే మన యొక్క మనస్సు కుదుటపడి ఆ యొక్క త్రిత్వేక సర్వేశ్వరుని మీద మన యొక్క విశ్వాసము పెరుగుతుంది అని మనము గమనించాలి ప్రియ విశ్వాసులారా. మరి ఈ యొక్క త్రిత్వములో ఏ విధముగా కలిసికట్టుగా ముగ్గురు వ్యక్తులు ఉన్నారో, పితాపుత్ర పవిత్రాత్మలు, వారు ఒకే స్వభావము, ఒకే శక్తి, ఒకే దైవ స్వభావము కలిగి వారు ఉన్నారు. మన కుటుంబాలలో కూడా మనము త్రిత్వాన్ని పోలి జీవించాలి. అందరము కూడా ఒకే దాటిలో నడుస్తూ ఉండాలి. ఎటువంటి భేదాలు, ఎటువంటి తారతమ్యాలు, ఎటువంటి గొడవలు, ఎటువంటి అపార్థాలు లేకుండా ఇక త్రిత్వములో పితాపుత్ర పవిత్రాత్మలు ఏ విధముగా కలిసి ఉన్నారో మనము కూడా అదే విధముగా ఉండాలి అని ఈనాడు తల్లి శ్రీ సభ మనకి బోధిస్తూ ఉంది. అదే విధముగా మన యొక్క సంఘములో, మన యొక్క సమాజంలో కూడా మనము ఒకరిని ఒకరము అర్థం చేసుకొని జీవించాలి అని మనకి ఈ యొక్క పండుగ ద్వారా మనము నేర్చుకోవాలి ప్రియ విశ్వాసులారా. మరి మూడవదిగా పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి లేఖలో పలుకుతూ ఉంటారు, నీ హృదయమే పవిత్రాత్మకు నిలయము, పవిత్రాత్మ దేవాలయము అని. మరి ప్రతి ఒక్కరిలో ఈ యొక్క త్రియేక సర్వేశ్వరుడు నెలకొని ఉన్నాడు అని పరస్పరము ప్రేమ కలిగి మనము జీవించాలి అని మనకి ఈ యొక్క పండుగ ద్వారా మనము తెలుసుకోవాలి ప్రియ విశ్వాసులారా. మొట్టమొదటిగా ఆ యొక్క త్రియేక సర్వేశ్వరుని మనము ప్రేమించాలి, ఆయన పట్ల మన విశ్వాసాన్ని చూపించాలి. మరి రెండవదిగా ప్రతి మనిషిలో ఈ యొక్క యేసు ప్రభు, ఈ యొక్క త్రియేక సర్వేశ్వరుడు నెలకొని ఉన్నాడు అని వారిని మనము ప్రేమించాలి, వారి పట్ల మనము ప్రేమ చూపించాలి అని మనకి ఈ యొక్క పండుగ ద్వారా దేవాతి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి మనందరము కూడా కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవాతి దేవ, ఈ యొక్క పరమ పవిత్రమైన త్రిత్వేక సర్వేశ్వరుని మహోత్సవము నాడున మేము నిన్ను తెలుసుకొని నీవు మాలో నెలకొని ఉన్నావు అని తెలుసుకొని ప్రభువా, మేము గొప్ప జీవితాన్ని జీవించే భాగ్యం మాకు దయచేయండి. మేము మీ వలె సఖ్యత కలిగి మా కుటుంబాలలో, మా వ్యక్తిగత జీవితంలో, మా సమాజంలో జీవించే భాగ్యాన్ని దయచేయండి. అదే విధముగా ప్రభువా, మేము ప్రతి మనిషిలో నీవు నెలకొని ఉన్నావు అని ఇతరులని ప్రేమతో చూసే భాగ్యాన్ని మాకు దయచేయమని.